సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పురస్కారం ఇచ్చాడు. ఉగాది పురస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను. నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెర ఆంచితే రాలే నా కళ. నాకు గుర్తించినందుకు మా అయ్య ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి. నాకు సంతోషమయ్యా, నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మాయా. నాకు సంతోషంగా పదివేలు చేపించి కోనేటి తిరుపతయ్య కోనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టిఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులయ్యకు వృద్ధ కళాకారుల పింఛని చేత కాకుండా అవుతుంది, ముసలోని చేత కాడని పదివేలు పింఛని చేసిండు సార్. నాకు చేసినందుకు దేవుడి దయ వల్ల సంతోషంగా ఉండా, నేను చాలా మంచిగా ఉండా. కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్. అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట. మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్. నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి బండ కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పుణ్యమ్మ తండ్రి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతారయ్యా. కోట్లాస్తి ఇచ్చిండయ్యా మా ఆరు వందల గజాల చోటిచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ. ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు. ఐదు సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు, షుగర్ బీపీ వచ్చింది, నా కింద పడిపోతున్నా, నా కన్ను చూపు తక్కువైంది. మీకు దండం పెడతా, నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు, నా పరిస్థితి బాగాలేదు. నాకు పది పది మంది పిల్లల గారిలోని అంత కాడి పిల్లలు చా పెళ్లిళ్ళు చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా, మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నా అయ్య పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేయించిండు. ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగాలేకుండా అయింది. నాకు ఆ కేసు కేసు కుట్టేపియాలి కేటీఆర్ సార్ గారే. నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సారు, నీ కాలు మొక్కుతా, నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్, నీ పేరు నీ.